హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే, బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ప్రభావంతో రాష్ట్రంలో భారీ వర్షాలు కురుస్తున్న తరుణంలో హోంశాఖ అలాగే విపత్తు నిర్వహణ శాఖ మంత్రి అనిత అలాగే ఏపీఎస్డిఎంఏ సంబంధిత శాఖల అధికారులతో హోంమంత్రి అనిత అయితే కనుక సమీక్ష నిర్వహించారు. ఏపీ ఎమర్జెన్సీ ఆపరేషన్ సెంటర్ నుంచి వాతావరణ పరిస్థితులను అయితే సమీక్షించారు. ప్రస్తుతం వాయుగుండం పశ్చిమ బెంగాల్, బంగ్లా తీరాలను తాకగా రానున్న ఇరవై నాలుగు గంటల వరకు కూడా రాష్ట్రంలో పలు చోట్ల భారీ వర్షాలు కురుస్తాయని అధికారులు మంత్రి గారికి అయితే వివరించడం జరిగింది. ఈ క్రమంలో అత్యవసర సహాయక చర్యలకు కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. Toll free number one double two అలాగే వన్ జీరో సెవెన్ జీరోకి అయితే ఎవరైనా అత్యవసర పరిస్థితి అయితే కనుక కాల్ చేయొచ్చని చెప్పారు. అలాగే ఈ వాయుగుండం ప్రభావంతో ఆదివారం అలాగే ఆదివారం వరకు అలాగే జూలై ఇరవై ఏడో తారీఖు వరకు కూడా రాయలసీమ, కోస్తాంధ్రలో కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని తెలిపారు. అయితే మత్స్యకారులు ఎవరైతే ఉంటారో వారు ఎట్టి పరిస్థితుల్లో కూడా వేటకైతే వెళ్ళరాదని చెప్పేసి అధికారులు అయితే ఆదేశాలు జారీ చేశారు. ఇక అలాగే భారీ వర్షాల కారణంగా ముంపుకు గురయ్యే ప్రాంతాల్లో ముందస్తు చర్యలు చేపట్టాలంటూ ఆదేశాలు జారీ చేశారు. ఇక చూసినట్టయితే కనుక ఈ యొక్క అల్పపీడనం ప్రభావంతో పార్వతీపురం మన్యం, అలాగే అల్లూరి సీతారామరాజు జిల్లా, శ్రీకాకుళం, విజయనగరం, కాకినాడ, పల్నాడు, కృష్ణా జిల్లా తదితర జిల్లాల్లో ఇప్పటికే భారీ వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ఇక రానున్న రెండు నుంచి మూడు రోజుల పాటు శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, విజయనగరం, అల్లూరి సీతారామరాజు జిల్లా, అనకాపల్లి జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు, అలాగే విశాఖపట్నం, కాకినాడ, తూర్పుగోదావరి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాలతో పాటు మిగిలిన కొన్ని ప్రాంతాల్లో అయితే కనుక మా అక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలకైతే అవకాశం ఉందంటూ అధికారులు అయితే వివరించారు. సోమవారం వరకు కూడా మత్స్యకారులు ఎవ్వరూ కూడా వేటకైతే వెళ్ళొద్దని చెప్పేసి అధికారులు ఆదేశాలు జారీ చేశారు. సో ఇది ఫ్రెండ్స్ వెదర్ రిపోర్ట్ అయితే కనుక వీలున్నంత వరకు లోతట్టు ప్రాంతాల ప్రజలు, అదేవిధంగా ఈదురుగాలులు వీచే సమయంలోనూ, వర్షం పడే సమయంలో మెరుపులు, ఉరుములు మెరుపులు ఉన్న సమయంలో కూడా ఆరు బయట పనిచేసే శ్రామికులు ఎవరైనా ఉన్నట్లయితే అప్రమత్తంగా ఉండాలని అధికారులు ఆదేశాలు జారీ చేశారు. సో ఇన్ఫర్మేషన్ వస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.